Hello, good morning friends, welcome back to my channel. Please like, share, subscribe. ఈరోజు మనం ప్రకృతి సత్యాల గురించి తెలుసుకుందాం. ఒక ఆకు రాలుతూ చెప్పింది, ఈ జీవితం శాశ్వతం కాదని. ఒక పువ్వు వికసిస్తూ చెప్పింది, జీవించేది ఒక్కరోజైనా గౌరవంగా జీవించండి అని. ఒక మేఘం వర్షిస్తూ చెప్పింది, చేదును గ్రహిస్తూ మంచిని పంచమని. ఒక మెరుపు మెరుస్తూ చెప్పింది, ఉండేది ఒక్క క్షణమైనా ఉజ్వలంగా ఉండమని. ఒక కొవ్వొత్తి కరిగిపోతూ చెప్పింది, చివరి క్షణం వరకు పరులకు సాయపడమని. ఒక వృక్షం చల్లగా ఒక కొవ్వొత్తి కరిగిపోతూ చెప్పింది, చివరి క్షణం వరకు పరులకు సాయపడమని. ఒక వృక్షం చల్లగా చెప్పింది, తను కష్టాల్లో ఉన్నా ఇతరులకు సుఖాన్ని ఇవ్వమని. ఒక ఏరు జలజల పారుతూ చెప్పింది, తనలాగే కష్టసుఖాల్లో చలించకుండా సాగమని. జాబిల్లి వెలుగుతూ చెప్పింది, తనలాగే ఎదుటి వారిలో వెలుగును నింపమని. శ్రీ థాట్స్. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి.